హాయ్ ఫ్రెండ్స్, కైసి హో? అందరు ఎలా ఉన్నారు? ఇప్పుడు నేను ఈ క్వార్టర్స్ కూడా ఖాళీ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇది కూడా ఖాళీ చేయమని చెప్పారు. ఇంక ఇది కూడా ఖాళీ చేస్తున్నాము. ఇంకా సదిరి పెట్టుకున్నాము. ఇంకా తాళం ఇవ్వాలి వేరే క్వార్టర్ది. ఇచ్చాక వెళ్తాం మేము. చూడండి, ఇన్ని సామాన్ తీసేసినాము. లైట్ లేదు ఇప్పుడు. సామాన్ అన్ని ప్యాక్ చేసి పెట్టుకున్నాము. ఇంకా ఇవన్నీ తీసుకెళ్తాము. ఇంకా ఇక్కడ ఈ ఈ టైల్స్ ఉన్నాయి కదా, అక్కడ ఏ టైల్స్ ఉన్నాయో చూద్దాం. వేరే క్వార్టర్కి వెళ్తాం కదా. ఇంకా ఇవన్నీ సదురుకోవాలి ఫ్రెండ్స్ మొత్తము. ఇవన్నీ సదరాలి. ఆ? మంచాలు కూడా తీసుకెళ్ళిపోవాలి. అక్కడ మంచాలు లేవు. చార్పై కూడా తీసుకెళ్ళాలి ఫ్రెండ్స్ ఇవన్నీ. అక్కడ ఖాళీ క్వార్టర్ ఉంది ఓన్లీ. అందుకే మేము మాది కదా, మాకు వచ్చినప్పుడు ఇచ్చారు. అందుకని ఇవన్నీ అక్కడే తీసుకెళ్ళాలి. ఇప్పుడు మూడో ఇప్పుడు మూడో క్వార్టర్ చేంజ్ చేస్తున్నాం. థర్డ్ క్వార్టర్ ఫ్రెండ్స్ ఇప్పుడు మూడోది. రెండు అయిపోయినాయి. ఇప్పుడు ఇంకో మూడోది. మళ్ళీ ఇంకోసారి కూడా చేంజ్ కావాలి. ఫిబ్రవరి వరకు ఇచ్చారు అది. మళ్ళీ అక్కడ నుంచి మళ్ళీ ఇంకో దగ్గర షిఫ్ట్ వెళ్ళాలి. ఇక్కడ రిపేరింగ్ అవుతున్నాయి ఫ్రెండ్స్, అందుకే ఇసిలియే. ఓకే ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ సామాన్ తీసుకెళ్తున్నారు. ఇంకా ఏదైనా ఫ్రెండ్స్ వచ్చారు, వాళ్ళు హెల్ప్ చేస్తున్నారు. ఇంకా పైన బయట బండి వచ్చింది, అక్కడ పెట్టేస్తున్నాం చూడండి. వాషింగ్ మిషన్, మంచాలు. ఇంకా పిల్లలు కూడా హెల్ప్ చేశారు ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఖాళీ అయిపోయింది మొత్తం ఇదంతా.
తీసుకెళ్ళి అక్కడ వదిలి మన తర్వాత అన్ని సామాన్, చిన్న చిన్న సామాన్ తీసుకెళ్ళారు. నడుచుకుంటూ వెళ్ళి వదిలిపెట్టి వచ్చారు అక్కడ. बच्चे भी हेल्प किया मेरे बच्चे तरुण साई भानु। गाड़ी में बड़ा बड़ा सामान चले गए friends.
सामान निकाल दिया friends.
Boxes, washing machine, fridge, सब छोटा छोटा सामान हम लोग पैदल से जाके जो उधर रख दिया फ्रेंड्स। दो बार घूम लिया, बहुत बॉक्सेस फ्रेंड्स, इसलिए गाड़ी दो बार घूम लिया। ఇంకా సామాన్ అన్ని మొత్తం వెళ్ళిపోతున్నాయి, వెళ్ళిపోయాయి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా కొన్ని ఉన్నాయి. ఇవి మేము తీసుకెళ్ళాము. తర్వాత పిల్లలు అక్కడ పెట్టేసి వచ్చారు సామాను. చూడండి క్వార్టర్స్. ఇప్పుడు ఇది మళ్ళీ ఇది చేంజ్ చేశాక మళ్ళీ మేము రిపేర్ అవుతుంది కదా, ఆ క్వార్టర్స్లోకి మళ్ళీ వచ్చేస్తాం మేము. ఇది వేరేది, మేము పైన ఉండే కదా, ఆ క్వార్టర్స్లోకి వచ్చేస్తాం ఫ్రెండ్స్. చూడండి, మొత్తం క్వార్టర్ ఖాళీ చేసేసాము. ఇంకా వెళ్తున్నాం ఫ్రెండ్స్, వెళ్ళాలి ఇంకా అక్కడికి. ఈ పిల్ల ఇంకా ఇవి తీసుకెళ్ళాలి. ఇంకా చూడండి, ఇంకా మస్తు కష్టమైంది ఫ్రెండ్స్, మస్తు బరువు ఉన్నాయి. बहुत वजन है का सामान इसका फ्रेंड्स बहुत हेल्प किया उठाने के लिए। उधर भी गाड़ी नहीं जाते फ्रेंड्स क्वार्टर के सामने, उधर थोड़ा बाहर घास घिस गली में है, इसलिए नहीं जाने नहीं आ रहा, इसलिए थोड़ी दूर में गाड़ी रुकते में उसमें बॉक्सेस रख दिया फ्रेंड्स। ऐसा अभी हम लोग आ गए फ्रेंड्स, क्वार्टर क्वार्टर नया क्वार्टर में आ गए। अब देखो फ्रेंड्स, पूरे ऐसे रख दिया। పెట్టేసినాం సామాన్ అన్ని. కొత్త క్వార్టర్ ఇదే చూడండి, नया क्वार्टर। अभी इसका भी सेट करना है फ्रेंड्स, बहुत काम हो गया। मैं इधर आने तक शाम को सात बज गई ఫ్రెండ్స్. ఏడు ఏడు అయిపోయింది వచ్చేసరికి.
ఫ్రెండ్స్ చూడండి, ఇంకా క్వార్టర్స్కి వచ్చేసాము.
సెవెన్ ఓ క్లాక్ వరకు వచ్చేసాము. ఇంకా పిల్లలు అలసిపోయారు, వీళ్ళు కూడా మోసుకొచ్చారు సామాను.
ఇది ఇట్లా ఉంటుంది క్వార్టర్ ఇక్కడ, నయా క్వార్టర్.
बहुत लेके आए, बच्चे भी थक गया। मैं उधर मैं नहीं घूमा, बच्चे को दे दिया छोटा छोटा सामान, वो रख दिया इधर आके।
మర్చిపోయాము, సామాన్ని చూడండి, సామాన్
मैं बहुत थक गया फ्रेंड्स। अभी ये बॉक्सेस इधर एक ही प्लेस में रख दिया पूरा। अभी इसका सब कुछ सेट करना है फ्रेंड्स सामान। ओके फ्रेंड्स, मैं सेट करने के बाद आपको वीडियो दिखाऊंगी।
ఇది ఉంది, అన్నీ సర్ది పెట్టాలి ఇప్పుడు.
देखो इतना सामान मैं भी सेट थोड़ा सेट कर रही हूँ, आपको दिखाऊंगी मैं क्या क्या काम किया। बहुत थक गए फ्रेंड्स हम लोग घर में।
हम लोग थक गया बहुत। देखो friends कैसे कर रहे हैं हमें काम। ठंड है मौसम, शाम को थोड़ा ऐसे स्वेटर पहन के देख। अभी चारपाई में बेड रखेंगे। हस्बैंड को बहुत काम हो गया है, दो बार घूम लिया क्वार्टर में, इधर उधर इधर उधर। अभी तीसरा बार हो गया इसका। अभी बाद में अगले फरवरी में जाना है।
తీస్తున్నా తీస్తున్నా మంచిగా తీసి ఉతికేస్తాను.
फरवरी में मेरे क्वार्टर में जाएंगे, रिपेयर हो जाएगा पूरा अच्छे से। ये इसे बनाएगा टाइल्स रख के। ये भी नया क्वार्टर है, ये थोड़े दिन रखने के लिए दिया friends फरवरी तक। देखने में पूरा बेड रख रहे। थक गए, मैं भी बहुत थक गई। कल आ गया मैं, देखना friends सात तारीख कल आ गया मैं। अभी देखना हस्बैंड లైట్ रख रहे, इसका पापा ఇంకా లైట్ పెడుతున్నాడు.
అన్నీ అన్నీ ఆన్ చేసేయండి.
ఇంకా పిల్లలు కూడా చూ ఇంకా వస్తే వాళ్ళు కూడా అలసిపోయారు. స్కూల్కి వెళ్ళమని చెప్పి నేను పంపించేశాను friends. ఇవాళ వెళ్ళిపోయారు స్కూల్కి వాళ్ళు.
చాలా లేట్.
చూడండి ఇలా జరిగింది మాకు మొత్తం. ఈ క్వార్టర్స్కి రావడానికి ఇంత పని చేయాల్సి వచ్చింది. తిరగడం ఈసారి మస్తు పని అయింది friends.
Set చేసేసిన friends. ఇంకా ఇవి ఉన్నాయి, ఇంకా ఇవన్నీ పెట్టాలి మొత్తం.
చూడండి ఇంకా ఇంకా ఇవన్నీ చదరాలి, ఇంకా ఇవన్నీ పెట్టాలి friends.
ఇంకా కిచెన్లో సామాన్లు ఉన్నాయి అవన్నీ.
Okay, నేను మళ్ళీ సెట్ చేశాక మళ్ళీ మీకు వీడియో చూపిస్తాను. ఇంకా మొత్తం సెట్ చేయాలి, కిచెన్ కూడా సెట్ చేసుకోవాలి friends. सेट आने के बाद आपको अगले वीडियो दिखाऊंगी, देखना friends. Okay bye, share and like and subscribe friends. Bye.